Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ పర్సనల్ గైడెన్స్ లేదా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీకు ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి సమాచారాన్ని మీకు వెంట వెంటనే వాట్సాప్ గ్రూప్ల ద్వారా తెలియజేయబడుతుంది. ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ వివరాలు, తర్వాత మీకు అప్లై చేసినప్పుడు వచ్చే డౌట్స్ని కూడా క్లారిఫై చేయడం, మరియు కౌన్సిలింగ్ టైంలో మీకు కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి వివరించడం, వెంట వెంట మీకు అప్డేట్స్ అందించబడతాయి. కాబట్టి జస్ట్ మీరు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా మొబైల్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయండి. ఇది ఒక మంచి అవకాశం. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో J E E plus EAMCET plus private university సంబంధించిన గ్రూప్ కూడా ఉంది. అంటే అన్నిటికి సంబంధించిన పూర్తి గైడెన్స్ మీకు ఇంజనీరింగ్ సంబంధించిన admissions two thousand twenty six complete అయ్యేంత వరకు కూడా ఇది వర్తిస్తుంది. లేదు, మాకు ఎంసెట్ మాత్రమే కావాలనుకున్న వారికి కేవలం ఏపీ కానీ టీఎస్కి సంబంధించిన ఎంసెట్ పర్సనల్ గైడెన్స్ కూడా ప్రత్యేకంగా గ్రూప్ ఇంట్రడ్యూస్ చేయబడింది. తర్వాత మాకు కేవలం ప్రైవేట్ యూనివర్సిటీస్ సంబంధించిన సమాచారం కావాలనుకున్న అభ్యర్థులకు కూడా కేవలం ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన పర్సనల్ గైడెన్స్ గ్రూప్ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు మీరు పర్సనల్ మెంటర్షిప్లో గ్రూప్స్లో కూడా చేరవచ్చు, మీకు నచ్చిన గ్రూపులు. ఈ గ్రూప్లో చేరిన వారికి ప్రధానంగా అన్ని అప్డేట్స్ లేదా పర్సనల్గా కౌన్సిలింగ్ ఇస్తూ మీ పిల్లలకి టోటల్గా రెండు వేల ఇరవై ఆరులో ఇంజనీరింగ్లో ఏదో ఒక కాలేజీలో అడ్మిషన్ కంప్లీట్ అయ్యేంత వరకు వారిని మోటివేట్ చేస్తూ, వారికి సంబంధించి పూర్తిగా గైడెన్స్ ఇస్తూ, కౌన్సిలింగ్ టైంలో మీ పిల్లలకు వచ్చిన ర్యాంకు కేటగిరీ ప్రకారం వారికి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ షేర్ చేస్తూ ఇంకొక మంచి ఇన్స్టిట్యూషన్లో చేయడానికి కేఆర్ పర్సనల్ గైడెన్స్ ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.